Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఈరోజు బట్టలన్నీ ఉతికేస్తున్నానండి. బుధవారం లాగా అనమాట. బుధవారం అన్ని బట్టలన్నీ ఉతికేసాను. షర్ట్లు అవన్నీ ముందు ఉతికేసానండి, టీ షర్ట్లు అవన్నీ. తర్వాత చీరలు అందుకు ఉతికేసాను. తర్వాత పాయింట్లు అన్నీ ఉతికేసానండి. బట్టలు అన్నీ జాడిచ్చేసి గోడ పైన వేసేసానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట బట్టలు ఉతకడము. ఇంక ఇవన్నీ ఇంకా కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఆరేయాలండి. సాయంత్రానికల్లా చక్కగా ఆరాయండి బట్టలు. ఇవన్నీ తీసి మడత పెట్టేశానండి బట్టల్ని. బట్టలన్నీ ఉతకడం కంప్లీట్ అయిపోయినాయండి. మడత పెట్టడం అన్నీ అయిపోయినాయి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి చీరలు పాలేస్తున్నానండి. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదండి. ఫాల్సులు, జాకెట్లు, బ్లౌజులు అన్నీ కుట్టించుకుంటున్నారండి. కుట్టించుకున్న తర్వాత డబ్బులు 1వ తేదీ ఇస్తాము, 2వ తేదీ ఇస్తాము, పండగ పోయినాక ఇస్తాము, అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తాం, ఊరు ఇచ్చినాక ఇస్తామని చెప్తా ఉండారండి. తెలిసిన వాళ్ళే కాబట్టి మనం ఇంకా ఏం అడగడానికి లేదు. అట్లా అండి పరిస్థితి. పనేమో బిజీగా ఉంది, కానీ చేతిలో ఒక రూపాయి లేదు. ఇంకా ఒకటి అంతో కొంత వచ్చిన డబ్బులు ఫాల్స్కి, లైనింగులకి, దానికి పెట్టుబడికే సరిపోతూ ఉందండి. ఈ విధంగా చేస్తున్నానండి. ఫాల్ వేస్తున్నాను. ఫాల్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఫాల్ చేస్తే ఏం లేదు, 25 రూపీసేనండి ఫాల్స్ వేసినందుకు. ఫాల్స్కు 25, రెండింటికి కలిసి 50 రూపీసు. కానీ బ్లౌజెస్ కుడితేనే ఎక్కువ డబ్బులు వస్తాయండి, ఫాల్ చేస్తే తక్కువనే అనమాట. ఏమంటే అవి వచ్చినాయి కాబట్టి అవి కూడా స్టిచ్చింగ్ చేసేయాలి కదండి. ఇది ఫాల్ అయిపోయిందండి. ఇది వీడియో మటుకు ఆ పిల్లోడేనండి వీడియో తీసేది. వాళ్ళని కూడా వీడియో తీశాను, వాళ్ళు కూడా కనపస్తారులేండి వీడియోలో. ఇట్లా ఈ వీళ్ళవి చీరలు 4 ఉన్నాయండి. ఈ 4 చీరలు కూడా కంప్లీట్ చేసేసాను. తర్వాత పట్టు చీరలు ఉన్నాయి కదండి, అవి కూడా ఫాల్స్ వేసేసానండి. 3 ఉన్నాయి పట్టు చీరలు, ఆ మూడింటికి కూడా ఫాల్స్ వేసేసాను. అవి తీసుకెళ్లారులేండి, ఇవి కూడా తీసుకెళ్లారు. ఆ పిల్లోడు నన్ను కూడా వీడియో తీసినాడు చూడండి. ఈ పట్టు చీరలు అండి, కలర్ బాగుంది చూడండి. థిక్ కలర్ అంచు, లైట్ కలర్ శారీ అన్నమాట. బాగుందండి శారీ. ఇది ఎంత కాస్ట్? 16,130 ఎంతనో అండి కాస్ట్. ఇది పెళ్లి చీర అన్నమాట. ఇది కట్టు చెంగులో ఇట్లా ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా మొత్తం ఆ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బయట అన్నమాట. ఇది రెండో చీర అన్నమాట. ఇది వీటికి కూడా ఫాల్ వేసేసానండి. కంప్లీట్ అయిపోయింది ఆ 3 చీరలకు. మడత కూడా పెట్టేశానండి.
ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. తర్వాత లైట్ గ్రీన్ అనమాట. లైట్ గ్రీన్కు బ్రౌన్ కలర్ అంచు. ఇది కూడా బాగుందండి శారీ. అంచు చూడండి చాలా పెద్దగా వచ్చింది. పైనేమో చిన్న అంచు వచ్చింది, కిందేమో పెద్ద అంచు వచ్చింది. ఈ శారీకి కూడా ఫాల్ వేసేసాను. ఇది ఇందాక చూపించాను కదా కనకాంబరం కలరు. ఇది అంచు మోరెడు ఉందండి. ఇదంతా అంచు, అది శారీ అనమాట. ఇది పైట అనమాట. ఇదంతా పైట. ఇది కట్టు చెంగులో ఇట్లా వచ్చిందండి. ఇదంతా శారీ. మూడు చీరలు బాగున్నాయండి. బయట తర్వాత ఇంకా వేరే చీర ఉందండి. ఇది కూడా వాళ్ళదే, పెళ్ళి వాళ్ళదే. ఇది కూడా ఫాల్ వేస్తున్నాను. ఇది ఫాల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత శారీ మొత్తం చూపిస్తానులేండి. ఈ శారీ కూడా బాగానే ఉందండి. బ్లౌజ్ మటుకు డిజైన్ డిజైన్ వచ్చింది. శారీ కూడా బాగానే ఉంది. ఏమంటే కొంచెం లైట్ కలర్ అనుకుంటా. ఈ శారీ ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజంతా బ్లౌజే స్టిచ్చింగ్ చేశానండి, వీడియో తీశానులేండి. ఇది ఇక్కడ ఉన్నారు చూడండి వాళ్ళిద్దరు. రోజు మధ్యాహ్నం పూట నాతో మాట్లాడడానికి వచ్చేస్తారు షాప్లోకి. చూడు నేను తీస్తా నేను తీస్తా వీడియో అని పరిగెత్తుకుంటే ఇద్దరు వస్తున్నారు. అవ్వ కూడా నేను కూడా తీస్తా అంటుంది అవ్వ. రోజు మధ్యాహ్నం పూట ఇద్దరు మాట్లాడడానికి వచ్చారు. నాకు పొద్దు పడుతుంది అనమాట. మధ్యాహ్నం కొంచెం కస్టమర్లు తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటా కాబట్టి కొంచెం టైంపాస్ అవుతుంది అనమాట, నిద్ర అట్లా ఏం రాకోకుండా. నీ శారీ కంప్లీట్ అయిపోయింది కదండి, చూపిస్తున్నాను. పైన అంచు కింద అంచు ఇది చూపించాను అనుకుంటే ఇంతకుముందు. ఈ శారీ లైట్ వెయిట్గా బాగుందండి. నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని వాళ్ళే పట్టుకుంటున్నారండి. కానీ నేను స్టాండ్కి పెట్టాను అనమాట సెల్లు, మొబైలు. ఇది కొంగు బయట చెరువు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఇంకా అయిపోయింది కదా అండి వీడియో తీయడం, అందుకు మళ్ళీ అక్కడ నిలబడినారు. ఇంకా నైట్ ఇంటికి వచ్చేసానండి. నైట్ ఇంటికి వచ్చేసి వేడివేడిగా అన్నం పప్పు చేసుకొని తింటున్నామండి. ఇక్కడ పల్లి పౌడరు, తర్వాత నిమ్మకాయ ఊరగాయ అండి, అన్నీ కలిపేసుకొని తింటున్నాము. అంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అయితే ఉంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.